Hi hello welcome to Kavya's diary. Prema Sangharshana season two episode forty seven. Writer Kavya. Srikar Lekha వైపు చూసి ప్లీజ్ వద్దు, ఇక్కడ ఉండనని చెప్పు అని కళ్ళు చిన్నవి చేసి కళ్ళతోనే బతిమాలుతున్నాడు. లేఖకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంది. శ్రీకర్ని గమనించిన సంధ్య, లేఖను పంపండి ఆంటీ ప్లీజ్, మా కొలీగ్ తన్వి ఒకతే ఉంది, తను ఎవ్వరితో మింగిలవ్వదు, లేఖతో కొంచెం క్లోజ్ అయ్యింది, తనకి కంపెనీ ఇవ్వడానికి లేఖని పంపండి అని అంది. తన్విక వచ్చిందా అని అడిగింది మేఘన. అవును వదిన, నిన్ను చూడ్డానికి కూడా వస్తానంది, కానీ వచ్చే ముందే పడుకుని పోయింది అని చెప్పింది సంధ్య. సరే జాగ్రత్త అని అన్నారు లేఖ వాళ్ళ అమ్మగారు. అందరూ సంధ్య వాళ్ళ ఇంటికి బయలుదేరారు. శ్రీకర్ కార్ ఎక్కుతూ సంధ్యతో thank you సంధ్య అని చెప్పి లేఖ పక్కన సెటిల్ అయ్యాడు. ఎందుకంతో సంబరపడిపోతున్నావు? రేపటి నుండి మనం మేఘన అక్క వాళ్ళ ఇంట్లోనే ప్రాజెక్ట్ చేసేది, అమ్మ వాళ్ళు ఇంకొక వన్ వీక్ అక్కడే ఉంటారట అని అంది లేఖ. కాసేపు కూడా ఆనందపడనివ్వేంటే నువ్వు అని అన్నాడు శ్రీకర్. నాకు నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయకు అని తలను సీట్ వెనక్కి వాల్చింది లేఖ. రాక్షసి అని తిట్టుకున్నాడు శ్రీకర్. ఇల్లు రావడంతో అందరూ కార్ దిగి ఇంట్లోకి వెళ్ళారు. సంధ్య వాళ్ళ అమ్మగారు సంధ్య వాళ్ళకి గుమ్మంలోనే ఎదురు వచ్చి, మీ ఫ్రెండ్ ఏమీ తినలేదు సంధ్య, కాసేపు బయటికి వెళ్తా అని వెళ్ళింది. తనకి దారి తెలుసో లేదో, నీరసంగా కూడా ఉంది, తనని తీసుకుని రావే అని ఆవిడ అంటూ ఉండగా తన్వి లోపలికి వస్తూ కనిపించింది. ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు జితేంద్ర. ఊరికే అలా వెళ్ళాను సార్, బోరింగ్గా అనిపించి అని చెప్పింది తన్వి. తన్వి మొహంలోని దిగుల్ని సంధ్య గమనించింది. మనో తనని కొట్టి ఉండాల్సింది కాదు, ఎంతైనా ఒక ఆడపిల్ల కదా అని అనుకుంది సంధ్య. అందరూ వస్తే భోజనాలు వడ్డిస్తాను అని అన్నారు సంధ్య వాళ్ళ అమ్మగారు. అందరూ భోజనానికి కూర్చున్నారు. ఎక్కువ మంది ఉండటంతో అందరూ హాల్లో కింద కూర్చుని రెడీగా ఉన్నారు. తన్విక నేను తర్వాత తింటాను అని అంది. తినేయచ్చుగా మాతో పాటు అంది సంధ్య. నాకు ఆకలిగా లేదు అని చెప్పి లేఖ రూమ్లోకి వెళ్ళిపోయింది తన్విక. సంధ్య లేచి తన్విక దగ్గరికి వెళ్తుంటే మనోహర్ సంధ్యను ఆపి, నువ్వు తిను, తనని నేను పిలుస్తాలే, నువ్వు తన గురించి ఎక్కువగా ఆలోచించకు అని చెప్పి మనోహర్ వెళ్ళబోతుంటే, సార్ తన్వికని నేను పిలుస్తాను అని అన్నాడు మహేష్. నువ్వా అని అన్నాడు మనోహర్. అవును సార్, మార్నింగ్ మా ఇద్దరికి చిన్న గొడవ అయింది, నేను తనని కొంచెం హార్ష్గానే తిట్టాను, అందుకే ఇంకా డల్గా ఉంది సార్, నేనే పిలుస్తాను తనని అని వెళ్ళాడు మహేష్.
విన్నావు కదా మహేష్ చెప్పింది, తను నా గురించి ఆలోచించేమీ బాధగా లేదు, నువ్వు మనశ్శాంతిగా తిను అని అన్నాడు మనోహర్. సంధ్య మూతి పక్కకి తిప్పి కూర్చుంది. మహేష్ వెళ్ళేటప్పటికి మంచం మీద ఏదో ఆలోచిస్తూ కూర్చుంది తన్విక. మహేష్ తన్వి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా డల్గా ఉంటే మనో సార్ వాళ్ళ వైఫ్ వాళ్ళ వల్లే నువ్వు ఇలా డల్గా ఉన్నావు అని అనుకుంటున్నారు. ఎంతైనా నువ్వు సార్ని లవ్ చేస్తున్నావుగా, అందుకే వాళ్ళ వల్లే ఇలా ఉన్నావు అనుకుని ఇద్దరూ ఫీల్ అవుతున్నారు, ముఖ్యంగా సార్ వైఫ్. సో మూడ్ మార్చుకుని బయటికి రా అని చెప్పాడు మహేష్. నేను మనోని ఇష్టపడుతున్నా అని నీకెవరు చెప్పారు అని అడిగింది తన్వి. నువ్వు ఆకాష్ సార్ని, శ్రీకర్ సార్ని అందరినీ కూడా సార్ అని పిలుస్తావు, ఒక్క మనోహర్ సార్ని తప్ప. నువ్వు మనోహర్ సార్ని ఆఫీస్లో ఫాలో చేస్తూ ఆయన వెనుక తిరిగి ఆయన్ని విసిగించడం నాకు అంతా తెలుసులే, కానీ ముందు ఆ మూడీ ఫేస్ వాష్ చేసుకొచ్చి లంచ్ చేయి అని చెప్పాడు మహేష్. అంటే నా ఇష్టం మీ అందరికీ విసుగులా ఎందుకు అనిపిస్తోంది అని అడిగింది తన్వి మహేష్ని. అది నువ్వు నీ ఇష్టాన్ని తెలిపే పద్ధతిలో ఉంటుంది. అయినా అందరికీ అందరూ నచ్చాలని లేదుగా. లైఫ్ చాలా విలువైనది తన్వి. మనో సార్ నిన్ను ఇష్టపడకపోతే ఏమైంది? నిన్ను నీకన్నా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి నీ లైఫ్లోకి వస్తాడేమో. ఒకటి మనకి దూరం అయ్యిందంటే అంతకంటే విలువైనది నీకు దొరుకుతుందేమో. బీ పాజిటివ్ తన్వి, సార్కి పెళ్ళైపోయింది, ఆ విషయం గుర్తుపెట్టుకో. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, నీకోసం ఇక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పాడు మహేష్. తన్వి ఆలోచనలో పడింది. నిన్న మనో నన్ను కొట్టాడు, కనీసం సారీ కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. అంటే తన దృష్టిలో నాకు ఏ విలువ లేదు అని తన్వి ఆలోచనల్లో ఉండగానే, కమ్ ఫాస్ట్ తన్వి, లే ఫేస్ వాష్ చేసుకో అని అన్నాడు మహేష్. భోజనానికి రా తన్విక అని గది లోపలికి వస్తూ పిలిచింది సంధ్య. సంధ్యని చూడగానే తన్వి లేచి నిలబడి, వస్తాను ఒక్క టూ మినిట్స్ అని అంది. సంధ్య తన్వితో, మనో నిన్ను కొట్టినందుకు మనో తరపు నుండి నిన్ను సారీ చెప్తున్నా. తనకి నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు, కానీ నేను కొట్టినందుకు బాధగా ఉంది. కానీ ఇప్పుడు నీ మీద కన్సర్న్తో సారీ చెబితే నువ్వు తన మీద హోప్స్ పెంచుకుంటావని నీకు సారీ చెప్పలేదు తన్వి. మనకి ఇష్టమైన వాళ్ళని మర్చిపోవడం కష్టమే కానీ అని సంధ్య మాట్లాడుతూ ఉండగా తన్వి, నువ్వేం సారీ చెప్పక్కర్లేదు సంధ్య, మన ఏ రీజన్తో నాకు సారీ చెప్పలేదు అని పక్కకి పెడితే నన్ను కొట్టాడు, మా అమ్మ నాన్న కూడా కొట్టలేదు నన్ను. నేను తనని విసిగించానని కాదు, ఎప్పుడూ మనో నాతో చిరాకుగానే మాట్లాడతాడు. నేను ఓపిగ్గా తన కోసమే ఆఫీస్కి వచ్చేదాన్ని, అయినా అతని దృష్టిలో నాకు విలువ లేదు. ఒక విషయం నాకు బాగా అర్థమైంది, మనతో నిర్లక్ష్యంగా ఉండేవారి దగ్గర విలువను ఆశించకూడదు, విలువ ఇవ్వని వారితో స్నేహం ఆశించకూడదు సంధ్య. నువ్వు నా విషయంలో ఎటువంటి బెంగ పెట్టుకోకు, I'm okay. నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను, నువ్వు వెళ్ళు అని అంది తన్వి.
తన్వి మాటలకి చాలా హ్యాపీగా అనిపించింది సంధ్యకి. వెంటనే పరుగులాంటి నడకతో మనో దగ్గరికి వెళ్ళి తన్వి వస్తోంది అని తన్వి చెప్పిన విషయం చెప్పింది మెరిసే కళ్ళతో. మనోహర్కి తన్వి చెప్పిన విషయానికన్నా సంధ్య ఆనందంతో చెప్పడం మనో మనసు ఉప్పొంగిపోయింది. తన్వి ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది. మనోహర్ సార్ తన్విని కొట్టారా అని ఆలోచిస్తూ ఉండగా తన్వి మహేష్ ఎదురుగా నిలబడి మహేష్ చెంప మీద ఫాట్మని కొట్టింది. మహేష్కి ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు. ఎందుకు కొట్టావ్ అని మహేష్ అడిగేలోపు, ఇది మార్నింగ్ నువ్వు నా మీద పడి నన్ను కిస్ చేసినందుకు కాదు, నీ మీద మీద పడిపోవట్లేదు అని నన్ను తిట్టినందుకు కొట్టాను. కావాలని పెట్టకపోయినా ముద్దైతే పెట్టావుగా. సడన్గా వచ్చి అలా మీద పడితే ఏ అమ్మాయి అయినా చెయ్యెత్తుతుంది. నేను అదే చేశాను. రా భోజనం చేద్దాం అని వెళ్ళిపోయింది తన్వి. హమ్మయ్య, నన్ను తిట్టిన ఆ మహేష్ని కొట్టాక ఇప్పుడు మనసు హాయిగా ఉంది అని చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి మనశ్శాంతిగా భోజనానికి కూర్చుంది. మహేష్ తన్వి కొట్టిన చోట రుద్దుకుంటూ దీనికి నిలువెల్లా పొగరే అని అనుకున్నాడు మనసులో. అందరూ భోజనం చేసేశారు. ఇటు పృథ్వీ జిమ్ నుండి ఇంటికి వచ్చి వర్షారా వెళ్ళిపోదాం అని అన్నాడు. అప్పుడే వచ్చేసావా, నేను ఇంకా ఈవినింగ్ అయిపోతుందేమో అని అనుకున్నా అనంది వర్ష. అరవింద్ మేనేజ్ చేశాడు వర్ష, లేకపోతే ఆ ప్రమోద్ చేతిలో నా పని గోవిందా గోవిందా. అయితే మనం అరవింద్కి thanks చెప్పుకోవాలి అనంది వర్ష. నేను చెప్పాను కానీ పద వెళ్దాం అని కారులో రాజమండ్రి స్టార్ట్ అయ్యారు వర్ష, పృథ్వీ. జితేంద్ర వాళ్ళంతా భోజనాలు అయిపోయాయి. హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. సంధ్య లేఖతో నీకొక గుడ్ న్యూస్ చెప్పనా అని అంది. ఏంటే అది అని అడిగింది లేఖ. తన్విక ఇందాక సంధ్యతో మాట్లాడిన మాటలు చెప్పి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. సీరియల్స్లో లేడీ విలన్ ఉంటారుగా, ఈ తన్విక కూడా అలాగే ఉంటుందేమో అని భయమేసింది లేఖ అని చెప్పింది సంధ్య. మరి మనోకి ఎప్పుడు చెప్తావు అని అడిగింది లేఖ. చెప్తానులే, నువ్వు మాత్రం చెప్పకు అని అంది సంధ్య. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వర్షిని అందరితోటి కాసేపు అలా బయట తోటలోకి వెళ్దామా అందరం, బోర్ కొడుతోంది, మళ్ళీ రేపటి నుండి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోతుంది కదా అని అంది. సరే వెళ్దాం అని అన్నారు అంతా. తన్వి మనోహర్ దగ్గరికి వచ్చి, సార్ నాకు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఉండాలని లేదు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, నన్ను మీ టీంలో నుండి తీసేయండి సార్, నేను ఆల్రెడీ రిక్వెస్టింగ్ మెయిల్ పంపాను అని అంది.
మనోహర్ రియాక్ట్ అయ్యేలోపు మహేష్ తన్వితో, అలా ఎలా వెళ్ళిపోతావు? వన్స్ ప్రాజెక్ట్ టీం డిక్లేర్ అయ్యాక సార్ నేను తీసేయాలి, కానీ నీకు పర్మిషన్ కూడా లేదు. అసలే ఇది ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని అన్నాడు మహేష్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫోన్ రిపేర్ అయితే అయిపోయాక ఖచ్చితంగా పెద్ద అప్డేట్ అయితే ఇస్తాను. టచ్ పని చేయట్లేదు, ఎడిటింగ్ చాలా చాలా కష్టంగా ఉంది. సో అందుకే చిన్న అప్డేట్ ఇచ్చాను. మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కావ్య.